Welcome to J P News.
జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ సర్కిల్ పరిధిలో నేర నియంత్రణ కొరకు స్థానిక టిట్కో వసతి గృహాల సముదాయం నందు డ్రోన్ కెమెరా ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. సమాజంలో అసాంఘిక నేర నియంత్రణ కొరకు ఇక నుండి డ్రోన్ కెమెరాలను వినియోగిస్తున్నట్లు తెలియజేశారు. సభలు, సమావేశాలు, జాతర లాంటి జన సామూహిక ప్రదేశాలలో నేర నియంత్రణ చేసేందుకు ఈ డ్రోన్ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. మనకి మా ఎస్పీ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మనం ఈ డ్రోన్ అనేది ఇది పోలీసు శాఖ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రోన్ ప్ర- డ్రో- ఈ డ్రోన్తోని మనకి సమస్యాత్మకమైనటువంటి ఏరియాలు, అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలని మేము మా సర్కిల్ పరిధిలో గుర్తించి, వాటి ద్వారాగా మనం అటువంటి వాటిని నిర్మూలించాలని, అరికట్టాలనే ఉద్దేశంతో, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవైతే చేస్తున్నారో వాటిని అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ డ్రోన్ కెమెరాతోని మనము ఈ ఏరియాని, ఒక ఏరియాని జల్లెడ పడతాం జరుగుతూ ఉంది. ఇది ప- గత నాలుగు రోజులుగా మన వెంకటగిరి సర్కిల్లో బాలాయపల్లి మండలం, డక్కిలి మండలం, అలాగే వెంకటగిరి మండలంలో వివిధ ప్రాంతాల్లో ఈ డ్రోన్ కెమెరాతోని అసాంఘిక కార్యకలాపాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని క్షుణ్ణంగా మేము స్కాన్ చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మత్తు పదార్థాలు కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియాలన్నిటిలో కూడా ఆ, వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ డ్రోన్ కెమెరాతోని నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఏంటంటే నేర నియంత్రణ కొరకు ఈ యొక్క డ్రోన్ కెమెరాతోని ఆ సం సంబంధిత ఏరియాని ఆ, మొత్తాన్ని కూడా మేము ఆ, స్కాన్ చేసి, అక్కడ ఉన్నటువంటి ఏమైనా మాకు మా దృష్టికి వచ్చినటువంటి వాటిని, ఆ, అలాంటి కార్యకలాపాలను అరికట్టడంలో భాగంగానే దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. Thank you.